Please do subscribe to Prajabheri News Channel.
September పదిహేడు అనేది తెలంగాణకు ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం విద్రోహం చేసిందని చెప్పేసి సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ భావిస్తుంది. చరిత్రను తప్పుదోవ పట్టించడం అనేది సరికాదని చెప్పేసి కూడా వివిధ రాజకీయ పార్టీలు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దాదాపుగా ఈ నిజాం నవాబుకు వ్యతిరేకంగా ఆనాడు పెద్ద ఎత్తున రైతాంగ పోరాటం జరిగింది. ఆ పోరాటం అంతా కూడా భూమి కోసం జరిగింది, భుక్తి కోసం జరిగింది, ఈ దేశ విముక్తి కోసం జరిగింది. ఆనాడు నిజాం పాలన కాశ్మీర్ రజ్వీ పెద్ద ఎత్తున గ్రామాల మీద పడి దాడులు చేయడము, మానభంగాలు చేయడము, దొరికింది దోసుకపోవడము, రకరకాల ప్రజల్ని హింసించినటువంటి నేపథ్యంలో ప్రజలంతా ఐక్యమై కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం అనేది నిర్వహించడం జరిగింది. అందులో భూస్వాముల, జాగీర్దారుల, జమీందారుల భూములన్నీ గుంజుకొని ప్రజలకు పట్టిన చరిత్ర ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వానికి ఉంది. దాదాపు పది లక్షల ఎకరాల భూములన్నీ కూడా ప్రజలు పంచుకున్నారు. మూడు వేల గ్రామాలలో ఎర్ర జెండాలు ఎగరించి గ్రామ రాజ్యాలు నిర్మించుకున్నారు. అట్లాంటి సుదీర్ఘమైనటువంటి పోరాటాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఆనాడు ఏదైతే కాసిం రజ్వీ కానీ నిజాం ప్రభుత్వం కానీ జరిపినటువంటి ప్రజల మీద చేసినటువంటి దాడిని మేము ఎదుర్కొంటాం, నిజాంను లొంగ తీసుకుంటాం అని చెప్పేసి వచ్చినటువంటి నెహ్రూ సైన్యం, పటేల్ సైన్యాలు వచ్చేసి కూడా ఆ రజాకారుల మీద కానీ నిజాం సైన్యం మీద కానీ ఏమాత్రం దాడి చేయకుండా ప్రజల మీద దాడి చేసిర్రు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం మీద దాడి చేసిర్రు. అందులో నాలుగు వేల మంది మెరికల్ లాంటి యువకులు, రైతులు, పార్టీ కార్యకర్తలు, ప్రజలు ఆనాడు పాలు ప్రాణాలు బలిగొన్నటువంటి స్థితి ఉంది. ఆ అట్లాంటి ఒక గొప్ప పోరాటం, సువర్ణ అక్షరాలతో లిఖించబడ్డటువంటి పోరాటం పోరాటాన్ని తప్పుదోవ పట్టించడానికి కొంతమంది ఇది విమోచనని, ఇది విలీనం అని చెప్పేసి తప్పుడు భాష అని చెప్తున్నారు. ఇది సరికాదని చెప్పేసి సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ తెలియజేస్తుంది. ఈ నేపథ్యంలోనే పదిహేడవ తారీఖు, ఈ నెల పదిహేడవ తారీఖు నాడు ఎన్ఆర్ భవన్లో పెద్ద ఎత్తున పార్టీ సమావేశాన్ని, సదస్సును నిర్వహించుతున్నాం. ఆ సదస్సుకు పార్టీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొనాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.